హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు రూరల్లో కేవలం 55 లక్షలలోనే 2 బెడ్రూమ్లు కలిగి ఉన్న ఇల్లు సేల్స్కి మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క స్థలము 18 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 16.5 అంకణం వరకు వస్తుంది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసి 40కి 33 వస్తుందండి. నార్త్ ఈస్ట్ ఫేసింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు అయితే మనం ఒక పార్కింగ్ ఏరియా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న డోర్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ డోరు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. వుడ్ వర్క్ సీలింగు కూడా కంప్లీట్గా చేసిస్తారు. వ్యూ ఇది పార్కింగ్ ఏరియా అయితే బయట కూడా కార్ పార్కింగ్ బయట పెట్టుకునే దానికి మంచి అవకాశం ఉందండి. కిచెన్ ఏరియా కూడా చూడండి, చాలా విశాలంగా వచ్చింది. Total wood work ceiling complete చేసిస్తారండి. ఇప్పుడైతే వర్క్ జరుగుతూ ఉంది. కరెక్ట్గా ఒక 20 to 30 డేస్లో టోటల్ వర్క్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. 55 lakhs చెప్తున్నారండి. రేటు కూడా తగ్గించబడుతుంది. ఈ స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా బస్ స్టాండ్ మెయిన్ రోడ్డుకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. కేవలం 150 మీటర్ల దూరంలోనే ఉంటుందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much for watching friends. Thank you.